Hi friends, Bangladesh ప్రధానమంత్రి షేక్ హసీనా ప్రస్థానం ఏమిటి ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బంగ్లాదేశ్కు పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం వచ్చింది. నిజానికి bangladesh అని చెప్పి మనం పిలుస్తున్నటువంటి భాగం కూడా ఒకప్పుడు భారతదేశంలోని భాగమే. మన పెద్ద పెద్ద నాయకుల చలువ వల్ల, అదే చలువ అని వెటకరంగా అంటున్నానులేండి, భారతదేశం మూడు ముక్కలుగా విభజింపబడింది. మధ్యలో ఉన్న ముక్క భారతదేశం, ఎడంవైపు కుడివైపు ఉన్న ముక్కలను పాకిస్తాన్ అని చెప్పి పిలిచారు. అంటే తూర్పు పాకిస్తాను, పశ్చిమ పాకిస్తాను అని చెప్పి పెట్టి మధ్యలో భారతదేశాన్ని పెట్టి బ్రిటిషర్స్ వెళ్ళిపోయారు. ఇక తూర్పు పాకిస్తాను పశ్చిమ పాకిస్తాన్ అన్న ఐకమత్యంతో ఉంటాయా అంటే లేదు. పశ్చిమ పాకిస్తాను తూర్పు పాకిస్తాన్ మీద జులుం చలాయించడం మొదలుపెట్టింది. వాళ్ళ భాషను, వాళ్ళ సంస్కృతులను కాలరాయడం మొదలుపెట్టింది. ఎందుకంటే తూర్పు పాకిస్తాను బంగ్లాదేశ్లోని, అంటే మన వెస్ట్ బెంగాల్ నుంచి విభజింపబడినటువంటి ఒక భాగం కాబట్టి తూర్పు పాకిస్తాను ఎక్కువగా అక్కడ బెంగాలీ మాట్లాడతారు. పశ్చిమ పాకిస్తాన్ ఏదైతే ఇప్పుడు మనం పాకిస్తాన్ అని పిలుస్తున్నామో అక్కడ ఉర్దూ మాట్లాడతారు. సో ఉర్దూను రాజభాషగా చేసి వెస్ట్ పాకిస్తాన్ వాళ్ళు ఈస్ట్ పాకిస్తాన్ నెత్తిన రుద్దాలని చెప్పి ప్రయత్నం చేశారు. అట్లా భాష నుంచి సంస్కృతి నుంచి ప్రారంభమైనటువంటి ఉద్యమం కాస్త తీవ్ర రూపం దాల్చింది. దానికి నాయకత్వం వహించారు షేక్ మజ్బూర్ రెహమాన్. ఆయన bangladesh అనే ఒక ప్రత్యేకమైన దేశం ఏర్పడాలి, మన హక్కులు మనకు ఉండాలి అని చెప్పి ఆయన ఉద్యమించారు. అంటే పాకిస్తాన్లోనే ఒక భాగం మరో భాగం మీద ఉద్యమించినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ టైంలో భారతదేశము ప్రస్తుతం ఉన్నటువంటి bangladesh అని పిలుస్తున్న భాగానికి సహాయం చేసింది. 1971 డిసెంబర్ 16 బంగ్లాదేశ్కు స్వాతంత్రం వచ్చింది. ఆ టైంలో పాకిస్తాను యుద్ధంలో ఓడిపోయింది. ఎప్పుడైతే bangladesh ఏర్పడిందో ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి షేక్ మజ్బూర్ రెహమాన్ ఆయన బంగ్లాదేశ్కు అధ్యక్షుడిగాను ఆ తర్వాత ప్రధానమంత్రిగాను ఆయన పనిచేశారు. అయితే 4 సంవత్సరాలలోనే అండి, అంటే 1975 ఆగస్టులో మజిబూర్ రెహమాన్ను చంపాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంది bangladesh సైన్యం. అంటే ఈ ముస్లిం దేశాలలో ఏమేం జరుగుతున్నాయో చూడండి. పాకిస్తాన్ వాళ్ళు కూడా, అంటే ఓడిపోయినటువంటి పాకిస్తాన్ వాళ్ళు బంగ్లాదేశ్లో ఉండేటటువంటి సైన్యంలో, అంతకుముందు సైన్యం కూడా పాకిస్తాన్లో పనిచేసినట్టే కదా, వాళ్లతో చేతులు కలిపి మొత్తానికి మజిబూర్ రెహమాన్ను కుటుంబంతో సహా లేపేయించాలి అని చెప్పి ప్లాన్ చేశారు. భారతదేశపు గూఢచారులు పదే పదే మజిబూర్ రెహమాన్ను హెచ్చరించారు. అయా, మీరు దేశ ప్రధాని అయితే అయ్యుండొచ్చు, కానీ బంగ్లాదేశ్కు మిమ్మల్ని కుటుంబంతో సహా లేపేయాలని ప్లాన్ చేస్తున్నారు, కాస్త చూసుకోండి, కాస్త సెక్యూర్డ్గా ఉండండి అని భారతదేశం చెప్పినా సరే మజ్బూర్ రెహమాను, అయ్యో నా ప్రజలు నన్నెందుకు కాల్చి చంపుతారు, నా వాళ్ళు నన్నెందుకు చంపుతారు, చంపరు అని చెప్పి ఆయన లైట్గా తీసుకున్నారు. ప్రధానమంత్రి కోసం కేటాయించినటువంటి సెక్యూర్డ్ భవనంలో కూడా ఆయన ఉండకుండా అన్సెక్యూర్డ్ భవనంలోనే ఆయన ఉంటూ సామాన్యంగా ఆయన పనిచేసుకోవడం మొదలుపెట్టారు. సరిగ్గా అండి, ఒకరోజు 1975 ఆగస్టు సైన్యం మొత్తం bangladesh ను కంట్రోల్లోకి తీసుకోవడం కోసమని డైరెక్ట్గా మజ్బూర్ రెహమాన్ ఇంటికొచ్చి తుపాకులతో, తీవ్రవాదులు కాదు, bangladesh సైన్యమే లోపలికి వచ్చేసి ఆయన ఇంట్లోకి మజ్బూర్ రెహమాన్ను, ఆయన భార్యను, వాళ్ళ ముగ్గురు కుమారులను, ఇద్దరు కోడళ్లను, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ బంధువులను, ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇతరులను మొత్తం అండి క్షణాలలో కాల్చి చంపారు. అంటే దాదాపు 40 మందిని ఆ రోజు కాల్చి చంపేసింది సైన్యం. అందులో షేక్ మజ్బూర్ రెహమాన్ కుటుంబానికి చెందిన వాళ్లే దాదాపు 15 నుంచి 18 మంది దాకా ఉన్నట్టు లెక్కలున్నాయి. అయితే సరిగ్గా ఆ సమయంలో షేక్ మజ్బూర్ రెహమాన్ గారి ఇద్దరు కుమార్తెలు, ఒకరు షేక్ హసీనా, మరొకరు రెహానా, వాళ్ళిద్దరూ వేరే దేశంలో చదువుకుంటూ ఉన్నారు. అందువల్ల అంటే వాళ్ళు విదేశాలలో ఉండడం వల్ల ఈ హత్యాకాండకు వాళ్ళు బలవకుండా ప్రాణాలు కాపాడుకోగలిగారు. సో అట్లా షేక్ హసీనా సేవ్ అయింది. అంటే ఎవరిమే షేక్ హసీనా? bangladesh స్వాతంత్రం కోసం ఉద్యమించినటువంటి షేక్ మజ్బూర్ రెహమాన్ గారి కుమార్తె ఈ హసీనా. ఇక ఆ తర్వాత అండి ఆమె ఎలా వస్తుంది bangladesh కు? bangladesh మొత్తం సైన్యం చేతుల లోపలికి వెళ్ళిపోయింది 1975లో. సేమ్ నిన్న ఎలాగైతే అయ్యిందో అలా. ఇంకా తర్వాత తల్లిదండ్రులు, సోదరులు, వదినలు అందరూ మరణించడంతో ఏం చేస్తుందండి హసీనా? 6 సంవత్సరాల పాటు మన భారతదేశంలో తలదాచుకుంది. అంటే ప్రవాస జీవితాన్ని గడిపింది. ఆ తర్వాత ఆమె తండ్రి స్థాపించిన అవామీ లీగ్ పార్టీకి ఆమె నాయకురాలయ్యి 1981లో ఆమె bangladesh కు వెళ్ళారు. అప్పటి నుంచి సైనిక పాలనలో మగ్గుతున్నటువంటి bangladesh లో ప్రజాస్వామ్యాన్ని తీసుకురావాలి అని చెప్పి ఆమె పోరాటం చేశారు. ఫలితంగా అండి చాలా సందర్భాలలో ఈమెను గృహ నిర్బంధానికి గురి చేసింది bangladesh సైన్యం. 1991 ఎన్నికల్లో ప్రభుత్వం ఏర్పాటు కోసం అవసరమైన మెజారిటీని ఈమె పార్టీ సాధించలేకపోయింది. అయితే 1996 bangladesh ఎలక్షన్స్లో ఈమె పార్టీ అవామీ లీగ్ విజయం సాధించింది. షేక్ హసీనా మొట్టమొదటిసారి bangladesh కు ప్రధాని అయ్యింది. కానీ వితిన్ 5 years ఈమె పదవి కోల్పోయారు. మళ్ళా 2008 ఎన్నికల్లో పెద్ద మెజారిటీ సాధించి అధికారం దక్కించుకుంది. ఇంకప్పటి నుంచి ఈమెనే ప్రధానమంత్రిగా ఉన్నారు 2008 నుంచి కంటిన్యూగా. అయితే ఈమె మీద అండి చాలా సందర్భాలలో హత్యా ప్రయత్నాలు అవన్నీ కూడా జరిగాయి. దాదాపు 19 సార్లు ఈమె మీద హత్యా ప్రయత్నాలు జరిగాయి. రకరకాల రూపాలలో ఆ హత్యా ప్రయత్నాలు ఈమె వైపుకు దూసుకొచ్చాయి. కొన్ని సందర్భాలలో ఈమె కారులో బాంబులు అమర్చడం, ఈమె ఇంటి నుంచి బయటకు వచ్చే మార్గంలో బాంబులు అమర్చడం, కొన్ని సందర్భాలలో విదేశాల నుంచి దింపినటువంటి కిరాయి హంతకులు ఉంటారు కదా, సుపారీ ఇచ్చి దింపే కిరాయి హంతకులు, అలాంటి వాళ్ళని దింపారు, విషప్రయోగం చేశారు. ఈమె ర్యాలీలు కండక్ట్ చేస్తూ ఉంటే ఆ ర్యాలీల మీద కాల్పులు జరిగాయి. ఇట్లా ఎన్నోసార్లు అండి ఈమె ప్రత్యర్థులు ఈమెను చంపాలని చెప్పి ప్రయత్నం చేశారు. అన్నిసార్లు హత్యా ప్రయత్నాలు జరిగిన తర్వాత కూడా బతికి బట్టగట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. కానీ ఇప్పుడు ఈమెను ఎలాగైనా సరే దింపాలి అని చెప్పి ఇక ఈమెనే గెలుస్తోంది, ఈమె తప్ప ఇంకెవరూ గెలిచే పరిస్థితి లేదు bangladesh లో అని విపక్ష పార్టీలు, అంటే bangladesh లో ఉన్న విపక్ష పార్టీలు, పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని తీవ్రవాద గ్రూపులు, అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ అధికార శక్తులు, మన భారతదేశం పైనే ఉన్నటువంటి ఎర్రచొక్కాగాడి శక్తులు, ఇట్లా రకరకాల శక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి అనేది మనకు అంతర్జాతీయ మీడియా నుంచి వినిపిస్తున్నటువంటి మాట. పైపైకేమో bangladesh రిజర్వేషన్స్ కారణంగా గొడవలయ్యాయి, ఆ గొడవల కారణంగా ఈ స్థాయిలో sheikh hasina దేశాన్ని వదిలిపెట్టి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అనేది పైన కనిపిస్తుంది. కానీ అంతర్గతంగా లోలోపల చూస్తే భారతదేశం పక్కనే ఒక బల్లెంలాగా, ఆల్రెడీ పక్కలో బల్లెంలాగా ఒక దేశం ఉంది, ఆల్రెడీ నెత్తి మీద ముళ్ళు పెట్టినట్టుగా, లేదు నెత్తి మీద ఒక పెద్ద కుంపటి తీసుకొచ్చి పెట్టినట్టుగా ఆల్రెడీ ఇంకో దేశం ఉంది భారతదేశం మీద. ఇవన్నీ సరిపోవన్నట్టు మరోవైపు కూడా భారతదేశానికి పక్కలో ఇంకొక బల్లాన్ని పెట్టాలి అని చెప్పి రకరకాల శక్తులు అంతర్జాతీయంగా ప్రయత్నం చేస్తూ భారతదేశంతో స్నేహంగా ఉండే షేక్ హసీనాను గద్దె దిగిపోయి ఆమె దేశం నుంచి వెళ్లిపోయేలా చేసి భారత వ్యతిరేక ప్రభుత్వాన్ని bangladesh లో ఏర్పాటు చేసే దిశగా మొత్తానికైతే పావులు కదుపుతూ ఉన్నాయి అంతర్జాతీయ శక్తులు. నరేంద్ర మోదీ లాంటి బలమైన నాయకుడున్నాడు కాబట్టి తట్టుకోగలుగుతూ ఉన్నారండి. నిజానికి నరేంద్ర మోదీ గారికి కూడా మొన్న మన భారతదేశంలో 240 ఎంపీ సీట్లు మాత్రమే ఇచ్చి, అంటే పూర్తి మెజారిటీ ఇవ్వకుండా ప్రజలు దాదాపు కాళ్ళు విరక్కొట్టి పరిగెత్తు పరిగెత్తు చూస్తాను అన్నట్టుగా తీర్పిచ్చారు. కాళ్ళు విరక్కొట్టి పరిగెత్తంటే ఏం పరిగెత్తుతారండి? ఏం చేయాలి? కాళ్ళు విరక్కొట్టినప్పుడు చెరో కర్ర ఆసరాగా తీసుకోవాలి. చెరో కర్ర అంటే ఓ రెండు పార్టీలు, అటో పార్టీ ఇటో పార్టీ, ఆ రెండు కర్రలను ఆసరాగా తీసుకొని పరిగెత్తే ప్రయత్నం చేస్తూ ఉన్నారు నరేంద్ర మోదీ గారు. సో ఏ టైంలో అయినా సరే ఏ కర్ర అయినా సరే జారిపోయిందనుకోండి, ఒక కర్రతో పరిగెత్తాలి. రెండు కర్రలు జారిపోయే పరిస్థితి వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఇంకా వేరే వేరే రాజకీయాలు చేసి మొత్తానికి దేశాన్ని రక్షించడానికి ఏమేం ప్రయత్నాలు చేయాలో ఆ ప్రయత్నాలు చేయాలి. అంటే పదవిని కాపాడుకునే ప్రయత్నాలు ముమ్మరంగా జరిగేటటువంటి పరిస్థితుల్లో దేశం గురించి ఇట్లా అంతర్జాతీయంగా వచ్చే రకరకాల సమస్యల గురించి ఆలోచించి ముందుకు దూసుకెళ్లాలంటే చాలా చాలా ధైర్యము సాహసము కావాలి. నరేంద్ర మోదీ గారైతే గత 10 సంవత్సరాల నుంచి ఎలాగైతే ఆయన ఉక్కు మనిషిలాగా ఉన్నారో అలాగే ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే bangladesh లాగానే మన భారతదేశంలో కూడా ఎలాగైనా సరే మోదీ గారిని గద్దె దింపాలి అని చెప్పి రకరకాల ఉద్యమాలు నిర్మిస్తూ వస్తున్నారు. రకరకాల ఉద్యమాలు ఇంకా చాలా చాలా నిర్మించే ప్రయత్నాలు ముందు ముందు చేసే అవకాశాలు స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందుకే ఎక్కడికక్కడ అంతర్జాతీయ నిధులు అంటే దుష్టత్వంతో వచ్చేటటువంటి నిధులను ఎక్కడికక్కడ కట్ చేయడము, వాళ్ళందరికీ లభించే అంటే అర్బన్ నక్సల్స్ లాంటి వాళ్లకు లభించేటటువంటి ఆక్సిజన్ పైప్స్ అన్నింటినీ పీకేయడము, ఇలాంటి ప్రయత్నాలు కనుక చేయకపోతే భారతదేశం సమస్యల సుడిగుండంలో చిక్కుకున్నట్టే అని మనకు ప్రస్తుతం అర్థం అవుతోంది. అయితే sheikh hasina ప్రస్తుతము ఆ రిజర్వేషన్ పై పైన చూస్తే రిజర్వేషన్ 30% రిజర్వేషన్ పునరుద్ధరణ ఇవన్నీ మనకు పైన కనిపిస్తూ ఉన్నాయి. bangladesh సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యింది. ఇన్వాల్వ్ అయినప్పటికీ సరేనయ్యా సుప్రీంకోర్టు చెప్పినట్టు నేను చేస్తాను, 30% రిజర్వేషన్ తగ్గించి 5% ఇస్తాను అని ఆమె చెప్పినప్పటికీ అప్పటికే చేయి దాటిపోయిన పరిస్థితి వచ్చింది. అంటే ఆమె ఏం చెప్పినా వినరండి, ఏదో ఒక రకంగా ఆమె పదవి ఊడబెరికి ఆమెను దేశం నుంచి బయటికి పంపించాలి లేదా పైకి పంపించాలి. ఇటువంటి రకరకాల ప్రయత్నాలు అంతర్జాతీయంగా రకరకాల శక్తులు చేస్తూ ఉన్నాయి.
వాటన్నింటినీ తట్టుకోగలిగే సామర్థ్యం ఆమెకు లేదు. bangladesh లాంటి చిన్న దేశాలకు ఉండదు, పెద్ద పెద్ద దేశాల రంగంలోకి దిగినప్పుడు అదే జరిగింది. bangladesh ను ఒక ప్లే గ్రౌండ్ లాగా వాడుకున్నారు. ఎందుకు వాడుకున్నారంటే భవిష్యత్తులో భారతదేశము పైకి ఎదగకుండా చేయడానికి, అటు ఇటు మొత్తం ఎక్కడికక్కడ ఉక్కిరి బిక్కిరి చేయడానికి చేసే ప్రయత్నాలు అనమాట ఇవన్నీ కూడా. సో ఇక sheikh hasina మొత్తానికి ఆమె రిజైన్ చేసి వెళ్ళిపోయారు. అయితే ఆమె ఏ దేశం ఆదరిస్తుంది, ఎక్కడుంటారు అన్నటువంటిది ప్రశ్న. ఎందుకంటే వీళ్ళందరికీ అండి యూకేలో అసెట్స్ ఉంటాయి. జనరల్గా లండన్లో అసెట్స్ కొనుక్కొని పెట్టుకుంటూ ఉంటారు. ఈవెన్ పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, bangladesh లో ఉన్నటువంటి వాళ్ళు కానీ. మీరు లండన్కి వెళ్తే లండన్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, London Bridge is falling down, మన పిల్లలు పాటలు పాడుతుంటారు, లండన్ బ్రిడ్జ్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ యూకే న్యూస్ ఎవరైనా సరే మన తెలుగు ఛానల్స్ కవర్ చేసేటప్పుడు కూడా టక్కున లండన్ బ్రిడ్జ్, ఆ బిగ్ బెన్ అవన్నీ చూపిస్తుంటారు. ఆ లండన్ బ్రిడ్జ్ చుట్టుపక్కల మీరు గమనిస్తే, తిరిగితే, ఎందుకంటే నేను తిరిగాను కాబట్టి చెప్తున్నాను, మొత్తం తిరిగితే 100లో 50% bangladesh వాళ్ళు ఉంటారు. అక్కడ ఉన్న షాపులు కానీ అవి కానీ ఇవి కానీ, పండ్లు అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి మొదలెట్టి కార్లు డ్రైవ్ చేసేవాళ్ళు ఆ చుట్టుపక్కల మొత్తం. మిగతా మీరు మొత్తం లండన్లో మళ్ళీ ఓవరాల్గా తీసుకొని చూస్తే పాకిస్తాన్ క్యాబ్ డ్రైవర్స్ ఎక్కువగా ఉంటారు. పర్టికులర్గా కొన్ని ప్రాంతాల్లో bangladesh వాళ్ళు విపరీతంగా ఉంటారు. అలాగే ఈ పాకిస్తాన్ నేతల యొక్క అసెట్స్, ఇక వీళ్ళ అసెట్స్, bangladesh నేతల యొక్క అసెట్స్ ఎక్కువగా యూకేలో ఉంటాయన్నమాట. సో యూకేకి వెళ్ళే అవకాశాలు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ప్రస్తుతం యూకే అగ్నిగుండంలాగా రగులుతున్నటువంటి పరిస్థితుల్లో ఆమె యూకేకి వెళ్తుందా లేదనేది మనకు తెలియదు. ఈమె తండ్రిని అండి బంగబంధు అని చెప్పి పిలిచేవాళ్ళు. bangladesh విముక్తి కోసం పోరాడినటువంటి వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి పాపం తన కుటుంబంతో సహా ప్రాణాలు కోల్పోయారు. ఇక ఆవామీ లీగ్ పార్టీ అండి షేక్ హసీనాది. మొత్తానికి విపక్ష పార్టీలు కంటిన్యూగా ఈమెను నియంత నియంత అని చెప్పి విమర్శలు చేస్తూ, ఘోరంగా ఈమెను నియంత నియంత అని చెప్పి అభివర్ణిస్తూ మొత్తానికి ఈమెను ఎలాగైనా సరే తరిమేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. అన్నట్టు ఈమె భర్త అండి అణుశాస్త్రవేత్త. 2009లో ఆయన మరణించారు. ఈ దంపతులకు ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. వేరే రకరకాల తీవ్రవాద సంస్థలతో కలిసి మొత్తానికండి ఈమెను మాత్రం అక్కడి నుంచి బయటికి తరిమేశారు. అది విషయం. ధన్యవాదాలు.